Time వచ్చి 2 అవుతుంది ఫ్రెండ్స్, నా వల్ల కాలేదు. అంటే మన దగ్గర స్లీపింగ్ బ్యాగ్ లే కదా. సో ఇది అన్నమాట పరిస్థితి. అది ఇట్లుందన్న సిచ్యువేషన్ ఇక్కడ. ఇంకా వేరే ఆప్షన్ లేకుండా ఇంకా మేము కుకింగ్ తెచ్చుకున్న దీంతో అయితే వెలిగించుకొని మరీ అయితే స్టే చేస్తున్నాము. ఇక్కడంతా నొప్పులు అనమాట, ఇక్కడ అంతా ఇది సిచ్యువేషన్. ప్రజెంట్ సోన్మార్గ్లో ఉన్నాము. ఇంకా డెస్టినేషన్ అయితే 3.
Head down the highway side, cold wind, but it feels right. With you, I'm heavy breathing. Feels like I'm lucid dreaming. I'm not usually the type to rush into the night. This time I can't be speeding. I'm taking it slow, but I just want more. I'm taking it slow, just go with the flow. I'm taking it slow, but I just want more. I'm taking it slow.
Great locations కదా. ఇక్కడే పడుకొనింది అండ్ మీకు ఒకటి చూపిస్తారండి. ఎక్సలెంట్గా ఉంది కదా. నైట్ మనం అయితే క్యాంపింగ్ ఇక్కడే చేసుకున్నాము. అంటే ఇది అన్నమాట మన మార్నింగ్ వ్యూ పాయింట్. ఎక్సలెంట్గా ఉంది. ఈ రోజు నుంచి అయితే ఇలాగే ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా మొత్తం ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది లొకేషన్స్ అయితే. అండ్ మనమైతే ఇంకా బ్రష్ చేసి ఇంకైతే రెడీ అయిపోదాము. నా చేతులు ఎట్లా అయిపోయినాయో మొత్తం తెల్లగా అయిపోయినాయి అనమాట. తెల్లగా అంటే మామూలుగా చలికాలంలో అవుతుంది కదా మనకి, అలా అయిపోయింది. ఇక్కడ వచ్చి ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ మనకి 17 డిగ్రీస్ ఉందన్న అనమాట. ఇంకా వెళ్ళే కొద్దిగా ఇంకా తగ్గుతూ ఉంటుంది. చూద్దాం ఎంత టెంపరేచర్ వస్తుందో, రికార్డ్ చేసి మీకు అయితే చూపిస్తాను. అంచే మనము వెళ్ళేటప్పుడు పంచర్ కానీ గాలి తగ్గితే మన దగ్గర ఈ హ్యాండ్ పంప్ ఉందన్నమాట. సో దీంతో అయితే మనం ఎయిర్ అయితే ఫిల్ చేసుకుంటాము. అండ్ ఇప్పుడైతే మనం రెడీ అయిపోతున్నాము, ప్యాక్ చేసుకుంటున్నాము. ఇంకైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరడమే. ఇంకా వెళ్తా వెళ్తా ఎక్కడైనా మ్యాగీ చేసుకొని బ్రేక్ఫాస్ట్, అదే బ్రేక్ఫాస్ట్ ఈరోజు. సో ఇది అన్నమాట మన సెటప్. అండ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఈ రోజు నుంచి ఈ కొండలన్నీ దాటాలి. ఈ కొండలే కాదు, దాని తర్వాత కూడా దాటాలి. ఇంకా ఈ రైడ్ మొత్తం కొండలే అనమాట. సో చాలా కష్టపడుతున్నాను, నా కష్టానికి ఫలితం మీరే, మీ లైక్ మీ కామెంట్ అదే. సో కామెంట్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మనకి మిలిటరీ సపోర్ట్ ఇట్లా ఉంటుంది అనమాట. ఆన్ the వేలో సార్ నిలిపి బ్రేక్ఫాస్ట్ కావాలా, వాటర్ కావాలని అడిగారు. మనమైతే బ్రేక్ఫాస్ట్ ఏం వద్దు సార్, జస్ట్ వాటర్ చాలని చెప్పామన్నమాట. సో వాటర్ అయితే తీసుకుంటామన్నారు. సో చాలా గ్రేట్ సార్ అయితే వాటర్ బాటిల్, పెప్సీ, కురుకురేస్ చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా గ్రేట్ అనమాట. సన్ రైజ్ మామూలుగా లేదు అసలు. అసలు వన్ మోర్ థింగ్ ఏమంటే నాకైతే ఎక్కడ టెంపరేచర్ డౌన్ అయినట్లు అనిపించలేదు. యావరేజ్గా ఒక 18 డిగ్రీస్ మన ఏసీలో ఉంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. అండ్ లొకేషన్ సీనరీ అయితే ఇలా ఉంటుంది. అండ్ మొత్తం కొద్ది దూరం తోస్తున్నాం అనమాట, ఎందుకంటే మొత్తం అప్పిల్లో చూసే డౌన్ కనిపిస్తుంది కానీ చాలా అంటే చాలా మిట్ట. చూడండి, ఎటు చూసిన కొండలే. అండ్ మిలిటరీ వాళ్ళు అయితే మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను చెప్తాను, బైక్లో వచ్చినా కార్లో వచ్చినా నాకు ఈ ఫీలింగ్ వచ్చిండదండి 100%. So cycling is the best way to travel and explore everything. And ఇంకోటి ఏమంటే మనకు మనం తెలుస్తామండి సైక్లింగ్ చేస్తే. అయితే ఫస్ట్ యాపిల్ చెట్టు చూస్తున్నాము. అండ్ పర్మిషన్ కూడా ఇచ్చారనమాట. మిలిటరీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పర్మిషన్ మామూలుగా ఎవరు యాపిల్ చెట్లు చూసే ఈ పక్క, ఎందుకంటే టూరిస్టులు ఎక్కువ ఉంటారు కదా. సో మనకైతే ఇచ్చారనమాట యాపిల్ చెట్టు. ఇలాంటి సీజన్ కాదు ఇది, ఇంకా 1 మంత్ 2 మంత్స్ పడుతుంది. బట్ పర్మిషన్ అలో చేశారు. అండ్ ఇదే యాపిల్ చెట్టు. అండ్ అక్కడ ఉంది చూడండి యాపిల్, అక్కడ యాపిల్ ఉంది. అండ్ అంటే సీజన్ కాదు కదా, కొంత తక్కువే ఉన్నాయి. సో ఇంకా వెళ్ళే చోట చూపిస్తాను. పెరుకుందాం అనుకున్నా కానీ ఒకే చెట్టుకి ఒకే ఒక యాపిల్ ఉంది కాబట్టి పెరుకోలేకపోతున్నా, నాకే బాధేస్తుంది. యాపిల్ లైవ్లో చూస్తానా ఫస్ట్ టైము, చాలా హ్యాపీగా ఉంది. పెరుక్కున్నాను అనమాట, ఎందుకంటే నా లైఫ్లో మామిడికాయలు పెరుక్కోలేదు కానీ యాపిల్ పెరుక్కోలేదు. సో యాపిల్ చెట్లో యాపిల్ కాయ పెరుక్కునేసి. అంటే ఇవంతా యాపిల్ చెట్లు అనమాట. చూడండి యాపిల్స్, యాపిల్ యాపిల్ యాపిల్. చూడండి దగ్గర నుంచి చూపిస్తా, మొత్తం యాపిల్స్. నా లైఫ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు యాపిల్ చెట్టు చూడాలి, నాకు పెద్ద డ్రీమ్ అనమాట. అండ్ ప్రజెంట్ అయితే మనం ఆ డ్రీమ్ని అయితే అచీవ్ చేసేసాము. గ్రేట్ థింగ్ కదా. ఠీకే, మనకైతే అంకుల్ అయితే యాపిల్స్ తీయించారు. Thank you భయ్యా. లొకేషన్స్, వాటర్ ఫాల్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు, గ్రేట్ అప్ప, ఎవరు అనుభవించలేరు. అండ్ నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కదా, గ్రేట్. ఇదే లెజెండ్ అంటే. మనకుండే ప్రాబ్లమ్స్లో చాలా కష్టము. అండ్ ఇక్కడ వన్ మోర్ థింగ్ ఏమంటే హెలికాప్టర్స్ తిరుగుతూనే ఉన్నాయన్నమాట. చూడండి, కనపడుతుందా? కనపడుతుంది అనుకుంటే చాలా కొద్దిగా హైట్లో ఉంటుంది కదా, వెళ్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. చాలా సేఫ్టీ. అండ్ తొక్కుదాం, ఇంకా డౌన్ వచ్చింది కదా. అండ్ ఆర్మీ వాళ్ళ సపోర్ట్ మాత్రం మన ఇండియాకి చాలా సూపర్ అండి అసలు. అందరూ జై జవాన్ కామెంట్ చేయండి 100%. లేక్ వచ్చి 395 కిలోమీటర్స్. బాయ్ భయ్యా, జస్ట్ 395. మ్యాక్సిమం ఒక 8 డేస్లో అయితే రీచ్ అయిపోతాం. లే వచ్చి 392. ఈరోజు సోన్మార్గ్ 47 కిలోమీటర్స్.
మొత్తం అప్హిల్ కాబట్టి మనం ఈరోజు సోన్మార్గ్ దగ్గర అయితే స్టే తీసుకుంటాము. అండ్ 392లో 47 తీసేస్తే 320, 330 కిలోమీటర్స్ ఉంటుందంట రేపటి నుంచి. అండ్ ఈరోజు అయితే సోన్మార్గ్ అయితే వెళ్ళిపోతాము. And welcome to det KG Pura border road organisation BRO. మొత్తం ఇక్కడ నుంచి లొకేషన్స్ ఇలా ఉంటాయన్నమాట. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. కింద వాటర్ ఫ్లో పడినామంటే గోవిందా గోవిందా. చాలా దూరము తోసుకొని వచ్చాను. అండ్ ముందరైతే ఒక బోర్డు చూసి చాలా హ్యాపీగా ఉన్నా. ఆ బోర్డు ఏంటంటే ముందర వ్యాలీ ఉంది, జాగ్రత్తగా వెళ్ళండి అని ఇంగ్లీష్లో రాశారు. సో అది చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అండ్ వ్యాలీ అప్ ఉంటుందా కింద ఉంటుందా తెలియదు. అప్ ఉంటే కొద్దిగా కష్టపడతా, డౌన్ ఉంటే హ్యాపీగా వెళ్తా. అయినా గివ్ అప్ అయితే లేదు. Your going to Ladakh only? Okay, nice to meet you వెరీగా. Okay, వచ్చారనమాట. పేరు వచ్చి లవ్ అనమాట. మంచి పేరు కదా. I love you చెప్పాలా లవ్ చెప్పాలా అర్థం కాలేదు వీళ్ళతో. Great.
Yeah, so we are.
Actually Leh is very big place. You can explore more than a month.
Yeah.
So if you want you can extend the visa and you can explore more things in India.
Yeah, sure. Yeah.
And
The thing is that we don't have long holidays.
okay, <laughs> కనపడతానయ్యా ముందరంతా స్నో మౌంటైన్స్ అక్కడక్కడ ఉన్నాయి. అండ్ ఇది వచ్చి BSF security checking post. ఇక్కడ నుంచి అయితే ఇంకా మొత్తం బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉంటుంది. సో మనకైతే ఎటువంటి టెన్షన్ లేదనమాట. అండ్ మీ సైడ్ నుంచి కొంచెం సపోర్ట్ చేయండి. మనీ విధంగా కూడా నాకు సపోర్ట్ కావాలి, ఎందుకంటే ఇక్కడి నుంచి అయితే చాలా కష్టము. వాటర్ ఫ్లో కనపడుతుందా? ఎక్సలెంట్గా ఉంది కదా. ప్లేస్లో కొంచెం గెస్ రావచ్చు, ఎందుకంటే అలా ఉందన్నమాట రోడ్డు. సో ఫీల్ కాకండి, మా లొకేషన్ చేరినాక అయితే మంచివి అయితే పెడతాను. And thank you. And ఇంకో మెయిన్ థింగ్ ఏమంటే ఇక్కడ చూడండి, a leading quality and speed road construction agency in country. ఇది కంట్రీలోనే చాలా స్పీడింగ్, ఇది స్ట్రాంగెస్ట్ రోడ్ ఉంటుంది. ఎందుకంటే వాటర్ వచ్చినా రెయిన్ వచ్చినా స్ట్రాంగ్గా తట్టుకోవాలి కాబట్టి ఇది ఇండియాలోనే చాలా స్ట్రాంగెస్ట్ రోడ్ అనమాట. స్పెయిన్ వాళ్ళ సైకిల్ చూసాక నాకు తెలిసింది ఏమంటే, మంచి గేర్ సైకిల్ ఉంటే ఎంత పెద్ద మిట్టైనా ఈజీగా తొక్కేస్తారు. అండ్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ మిట్టు ఉంది నా వల్ల కాదన్నారు కదా, వాళ్ళు స్పెయిన్ వాళ్ళే అంత కష్టపడుతున్నారు. మన ఉప్పు కారం తినేవాళ్ళు వాళ్ళకంటే ఫార్వర్డ్గానే వచ్చేసాను ఇండియా సత్తా చూపించేదానికి. అండ్ వన్ మోర్ థింగ్ ఏమంటే, వాళ్ళ సైకిల్స్ ఉంటే వాళ్ళు ఇప్పుడు మెట్టు ఇట్లా నార్మల్గా ఇట్లా తొక్కేస్తున్నారు. నేనైతే ఇట్లా లేసి తొక్కడం స్టార్ట్ చేశాను అనమాట. సో వాళ్ళైతే షాక్ అయిపోయినారు. ఇంకా నార్మల్ మన బేసిక్ సైకిల్ కదా, సో అదే అనమాట సంగతి. ఫస్ట్ టైం డౌన్ హిల్ చూస్తుంటే భయం వేస్తానింది. ఎప్పుడైనా హ్యాపీగా ఫీల్ అవుతానా, ఈరోజు మాత్రం భయం వేస్తాను. ఎందుకంటే ఈ డౌన్ హిల్ అవుతానే కొండలు చూస్తాను కదా, భయం వేస్తుంది. నమ్మ ఏం రోడ్డు. ఇప్పుడు చెప్తాను కదా, నేను చేసిండే సాహసం ఇండియాలో ఎవరు చేయలేరు. ఇంకా ఒకవేళ చేస్తే వాళ్ళు కూడా గ్రేటే అనమాట. So maximum of people they can't achieve it. చాలా మంది మనాలి వరకు వచ్చి రిటర్న్ వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. యూట్యూబర్సే, చెక్ చేసుకోండి. ఏదో ఒక రీజన్ చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను ఎటువంటి రీజన్ చెప్పను. ఎన్ని కష్టాలు ఉన్నా, నా దగ్గర అమౌంట్ ఉన్నా లేకున్నా 100% ఈ రైడ్ అయితే కంప్లీట్ చేసి తీరుతాను అనమాట. మన ఆంధ్రప్రదేశ్ పేరైతే ఇండియా మొత్తం స్టాండ్గా ఉండిపోవాలి. రోడ్స్లో నాకు ఇంకోటి నచ్చింది ఏం తెలుసా? కొటేషన్స్. ఆ కొటేషన్ చూడండి, మీ ఫ్యామిలీ మీకోసం వెయిట్ చేస్తుంది, కానీ న్యూస్ కోసం కాదు, మీ యాక్సిడెంట్ గురించి అని ఇంగ్లీష్లో రాసింది. అండ్ ఎక్సలెంట్గా ఉన్నాయి కదా కొటేషన్స్. ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. సూపర్. జమ్మూ కాశ్మీర్ నుంచి అసలు లొకేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. కానీ ఇక్కడ వెహికల్స్ చాలా స్పీడ్ వెళ్తున్నాయి అన్నమాట. And one more quotation, this is a highway, not a runway, so go slow. ఎంత బాగున్నాయి కదా కొటేషన్స్. చదువుతా అంటే ఫేస్లో తెలియని హ్యాపీనెస్ అనేది ఉందన్నమాట. కొటేషన్ చూడండి, if you are married divorce your speed. అమ్మ ఏం కొటేషన్స్ కదా. ఆ కొటేషన్స్ చూసుకుంటా వెళ్ళి గుద్దేస్తారు. కానీ మంచి కొటేషన్స్ ఎవరు రాసిండే వాళ్ళైతే. మొత్తం ఇంకా ఇల్లు వచ్చింది మళ్ళీ. సో కొంత దూరం అయితే తొక్కుదామన్నమాట. కొటేషన్స్ మీకు చెప్పి చెప్పి బోర్ అనిపిస్తుంది కదా, కొటేషన్స్ నేను చెప్పను, మీరే చదవండి. Life is short, don't make it shorter. అయ్యయ్యో, సైకిల్ అయితే ఇక్కడ పార్క్ చేసాము. అండ్ ఇది లొకేషన్, ముందరంతా గ్లేషియర్స్ అనమాట. సో లొకేషన్ అది ఎంత వాటర్ చాలా అంటే చాలా కూల్, పడినామంటే అయిపోయా అనమాట. సో మన పలమనేరు పేరు అయితే ఇది ఉంది, అప్పుడప్పుడు క్లీన్ చేస్తా అంట. అండ్ ఆర్మీ వాళ్ళు అయితే మనకు చాలా ప్రొటెక్షన్ ఉందన్నమాట. ఆర్మీ వాళ్ళు ఇచ్చారు కదా, ఇవన్నీ కొనిచ్చారు. దీంతో పాటు 2 పెప్సీ బాటిళ్ళు ప్లస్ 2 ఐస్ క్రీమ్ ఇచ్చారు. అవి రెండు చల్లగైతే బాగుండే తినేసాను. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇవి కొన్ని తిని అడ్జస్ట్ అయిపోతాను, ఎందుకంటే కుకింగ్ చేసేంత ఓపిక లేదు. అండ్ మన బుజ్జిని అయితే ఇక్కడ పార్క్ చేసాము. అండ్ ముందరంతా క్లౌడ్స్ అండ్ గ్లేషియర్స్ కూడా కనపడుతున్నాయి. ఇంకా ఈరోజు అయితే సోన్మార్గ్ వెళ్ళిపోతాం కాబట్టి ఈరోజు అయితే మనం ఫస్ట్ గ్లేషియర్ అయితే అనుభవిస్తాం.
అయితే ఇక్కడ నుంచి బ్రీతింగ్ ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది, ఇంకా చాలా దూరం వెళ్ళాలి. సో అయితే మనం ఫస్ట్ హాస్పిటల్ ట్యాబ్లెట్స్ అవి తీసుకుందాము, యూస్ఫుల్ అయ్యేవి. డాక్టర్ అయితే లేరనమాట. సో ఇక్కడ నుంచి ఇంకా ఒక 20 కిలోమీటర్స్ తర్వాత మళ్ళీ డాక్టర్ వస్తారనమాట. సో ఇంక ఎక్కడైతే తీసుకుందాము. స్నో కనపడుతుంది అక్కడ, కనపడుతుంది 100%. అది స్నో మౌంటైన్, దాన్ని దాటాలన్నమాట మనము. వెళ్దాం. Bye.
You took me to see Versailles in the middle of July. I'm falling to the deep end, giving into my feelings. Afraid to go on this ride. I'm scared to crash inside. This time I might be speeding. I'm taking it slow, but I just want more. I'm taking it slow, just go with the flow. I'm taking it slow, but I just want more. I'm taking it slow, just go with the flow. I'm taking it slow, my knees on the floor. I'm begging for more. It's you I adore.
ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. లొకేషన్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట మొత్తం. టైం వచ్చి నైట్ 7 అవుతుంది. సో ఇలా ఉంటుంది లొకేషన్స్, సూపర్గా ఉన్నాయి. స్నో మౌంటైన్ అది కొద్దిగా ఉంది స్నో, కానీ మా వ్యూ మాత్రం ఎక్సలెంట్ అనమాట. స్వర్గం లాంటిది ఇది. ముందర చూసినారా స్నో మౌంటైన్, స్వర్గం మాదిరిగా ఉంది కదా. ఈ పక్క స్నో నుంచి వచ్చే వాటరు చాలా చల్లగా ఉంది. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, మంచి లొకేషన్స్ ఉన్నాయి ఈ వీడియోలో.
మిలిటరీ ట్రైనింగ్ అనమాట. చూసారు ఎంత కష్టంగా ఉందో మిలిటరీ ట్రైనింగ్. అది కొండలన్నీ ఎక్కి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రైనింగ్ తీసుకోవాల్సి అనమాట. అమ్మో చాలా అంటే చాలా గ్రేట్. చూడండి వాళ్ళు ఇక్కడ నైట్లో ఇక్కడ స్టే చేసి వాళ్ళైతే చాలా ఎక్స్పీరియన్స్ వచ్చాక వాళ్ళకంటూ ఒక బ్యాడ్జ్ కానీ ఒక లైసెన్స్ కానీ ఇస్తారు. ఇది మన సైకిల్ లుక్ అదిరిపోయింది కదా. స్నో మౌంటైన్స్, అది కూడా స్నో మౌంటైన్స్ అనమాట. మొత్తం స్నోతో నిండిపోయినాయి. కెమెరా కొంచెం తక్కువ ఉంది, రేపు మార్నింగ్ అయితే బాగా చూపిస్తాను. టైం వచ్చి 7 o'clock అవుతుంది అనమాట. ఇంకా సన్సెట్ అయితే కాలేదు. సో వెయిటింగ్ ఇక్కడ. సోన్మార్గ్లోకి ఎంటర్ అవ్వాలంటే ఏదో చెక్ పోస్ట్ అనమాట. ఇది వచ్చి డబ్బులు కట్టాలన్నమాట. చూద్దాం మన సైకిల్కి డబ్బులు తీసుకుంటారా అలాగే వదులుతారా. ఏదో కన్స్ట్రక్షన్ not allowed అని రాసింది. అదేమో మొత్తం ఆర్మీ క్యాంపులు ఉన్నాయి. అండ్ ఇక్కడైతే స్కూల్ కూడా ఉంది. అండ్ లొకేషన్ ఇది అనమాట. చూద్దాం ఏమవుతుందో. Welcome to Sonamarg. మొత్తం ఇట్లా ఉంటుందంట. ఇంకా లొకేషన్స్ కనపడుతుందా? స్నో సౌండ్ కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకంటే మొత్తం వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది. సో కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది. చూస్తుంటే పక్క పాకిస్తాన్ లాగా ఉన్నాడు. చూడండి ఎలా ఉన్నాడు, భయం వేస్తుంది. మేబీ ముందర సోన్మార్గ్ ఉండొచ్చు, ఎందుకంటే 3 కిలోమీటర్స్ చూపిస్తుంది. And Sonamarg the golden meadow is an altitude of 2780 meters. Oh my god. So sea level నుంచి 2730 మీటర్లు. గ్రేట్ లొకేషన్స్ కదా. అన్న టైం వచ్చి 2 అవుతుంది. అసలు చేతులంతా గడ్డ కట్టేస్తుంది. ఇట్లుందన్న సిచ్యువేషన్ ఇక్కడ. ఇంకా వేరే ఆప్షన్ లేకుండా ఇంకా మేము కుకింగ్ తెచ్చుకున్న దీంతో అయితే వెలిగించుకొని మరీ అయితే స్టే చేస్తున్నాము. టైం చూడండి 2:17 అవుతుంది. అందరూ వాళ్ళ టెంట్ ముందర కూర్చొని అయినారు. చలికి అయితే కావడం లేదు. సో ఇక్కడ చిన్న ఫైర్ వేసుకుంటే ఇక్కడ ఉన్నామన్నమాట. ఇది పరిస్థితి మాది. మొత్తం మంచు పడుతుంది. టైం వచ్చి 2 అవుతుంది ఫ్రెండ్స్. నా వల్ల కాలేదు, అంటే మా దగ్గర స్లీపింగ్ బ్యాగ్ లే కదా. సో ఇది అన్నమాట పరిస్థితి. బయటంతా మంచు.
కాలేదు అసలు. ఎందుకు ఇంత పెద్ద కమిట్మెంట్ తీసుకున్నా కూడా తెలీదు, అయినా తట్టుకుంటానా. చూడండి చేతులంతా ఎట్లా అయిపోయినాయో, ఇక్కడంతా నొప్పి, చేతులంతా నొప్పి, బ్లడ్ క్లాట్ అయినట్లుంది. అంటే క్లాటింగ్ అంటే కాలేదు, ఎందుకు అబద్ధాలు చెప్పేది, బట్ ఇక్కడంతా నొప్పులు అనమాట. ఇక్కడ అంతా ఇది సిచ్యువేషన్. ప్రజెంట్ సోన్మార్గ్లో ఉన్నాము, ఇంకా డెస్టినేషన్ అయితే 300 కిలోమీటర్స్ ఉంది. సో నాకు కొద్ది సపోర్ట్ కావాలి మనీ పరంగా కూడా చెప్పాలంటే. టైం 3 o'clockకి పరిస్థితి వస్తుంది అస్సలు అనుకోలేదు. చూడండి ఎట్లయిపోతుందో.